Icon star Allu Arjun Atlee project దాదాపు ఖాయమైనట్లే కనిపిస్తుంది. ముందుగా Atlee ప్రాజెక్ట్ మొదలవుతుందా, త్రివిక్రమ్తో ముందుకెళ్తాడా అన్న సందిగ్ధత కూడా వీడుతుంది. ముందుగా Bunny Atlee చిత్రాన్నే పట్టాలెక్కిస్తారని ఆయన సన్నిహిత వర్గాల నుంచి వినిపిస్తుంది. Atlee సూచన మేరకే బన్నీ విదేశాల్లో నెల రోజుల పాటు స్పెషల్ ట్రైనింగ్ కూడా తీసుకున్నట్లు తెలుస్తోంది. జవాన్ రిలీజ్ అయిన దగ్గర నుంచి Atlee బన్నీ ప్రాజెక్ట్ మీదనే పనిచేస్తున్నాడని, మధ్యలో వచ్చిన కథనాలన్నీ అవాస్తవమని బన్నీ సన్నిహితుల నుంచి వినిపిస్తుంది. ఈ చిత్రాన్ని Sun Pictures నిర్మించడంపై కూడా బలమైన సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో మరో ఇంట్రెస్టింగ్ విషయానికి కూడా లీకైంది. అట్లీకి బన్నీ ఓ కండిషన్ పెట్టాడుట. ఎట్టి పరిస్థితుల్లో ఏడాదిలోగా సినిమా పూర్తి చేయాలని కండీషన్ పెట్టాడుట. అందుకు Atlee కూడా ఓకే చెప్పినట్లు సమాచారం. పాన్ ఇండియా చిత్రమని సంవత్సరాల పాటు సాగదీస్తే వీలు పడదని, వేగంగా సెట్స్కి వెళ్లి అంతే వేగంగా ముగించుకుని రావాలన్నది బన్నీ ప్లాన్. ఎందుకంటే బన్నీ కోసమే త్రివిక్రమ్ ఎదురుచూస్తున్నాడు. ఈయన కూడా చాలా కాలంగా బన్నీ కోసం స్టోరీ రాసి పెట్టుకుని వెయిట్ చేస్తున్నాడు. 3-4 విజయాలు అందించిన గురూజీని హోల్డ్లో పెట్టడం ఇష్టం లేకపోయినా అట్లీతో కుదుర్చుకున్న అగ్రిమెంట్ కారణంగా తప్పలేదనే మాట వినిపిస్తుంది. అంటే Atlee ప్రాజెక్ట్ వచ్చే ఏడాది మార్చిలోపు ముగించాలి. షూట్తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ కూడా ఏకకాలంలో జరగాలి. అప్పుడే చిత్రాన్ని 2026లో రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక త్రివిక్రమ్ సినిమా షూటింగ్ అయితే ఏకంగా ఏడాదిన్నర పాటు ఉంటుందని ఇప్పటికే లీకులందుతున్నాయి. ఈ కారణంగానే గూరూజీని వెయిటింగ్లో పెట్టినట్లు ఫిలిం సర్కిల్స్లో తాజాగా వినిపిస్తోన్న మాట.